ఇక కవర్లకి వెళ్ళి దోషడు పట్టిన చిల్లర పైసలు పట్టిన, ఇంకో ఎర్ర బ్యాగ్లో తొడిగిచ్చిన కథం. ఇక ఆ బ్యాగ్ తీసుకుపోయినా జబ్బకేసిన, అరే పొలగాళ్ళు ఇక నేను షాపింగ్ పోతున్నారా అని చెప్పిన, మిగిలిన కవర్ తీసుకుపోయి బీరువాలో పెట్టేసి కథం. ఇక జబ్బకు బ్యాగ్ వేసినా కదా, కాళ్ళకు చెప్పులేసి కథం గేటు తీసిందంటే ఇక ఒకటే నడక. ఏడికి అనుకుంటున్నారు? ఇంకో ఇక గిట్ల మనకు చీరల బేరాలు పెట్టిళ్ళు ఒకటే రోజు అంటే ఈ గొప్ప అవకాశం. 4-5 రకాల చీరలు పెట్టిళ్ళు మంచిగా డైలీ వేర్ వేసుకోవడానికి, పండుగలు పబ్బాలకు వేసుకోవడానికి పట్టు చీరలు, కాటన్ చీరలు గిట్ల అన్నీ అగ్వ ధరకే పెట్టిళ్ళు. ఇక మనకు తెలిసిన తర్వాత ఊకుంటారా? గందులో ఆడోళ్ళు అయితే మాత్రం అస్సలే ఊకోరు. అందుకనే ఇక చిల్లర పైసలు ఇక మరి ఒక చీరలు అయితే తీసుకున్నా. ఈ చిల్లర పాపం నేను ఇచ్చి ఇబ్బంది పెట్టానా వద్దా అని ఆలోచించిన, కానీ చీర చూసిన నాకు నచ్చింది. ఇప్పుడు నేను తీసుకొచ్చిన గివ్వే పైసలు కాదని పోతే మళ్ళీ చీరలో ఎత్తుకపోతే ఎట్లా మళ్ళీ? అందుకనే ఏమన్నా అనుకోని తీయని చిల్లర పోసుతూనే, ఓ అమ్మ తల్లి ఎన్ని ఇవన్నీ పైసలు చక్కగా చెప్పరాదు డబ్బీలు వేసుకున్నా అంటే, ఇంకో అన్న లెక్క పెట్టు, తక్కువ అయితే ఇంకిన్ని ఇస్తా, ఎక్కువైతే నువ్వు నాకు ఇయ్యి, అంతే, అవన్నీ నాకు కూడా తెలియదు అనుడుతూనే ఇక పురుసొత్తుకుండి 1 2 1 2 అని లెక్క పెడుతూ ఉన్నాడు. ఇక అవన్నీ అయితే 2 రూపాయల బిల్లలే. ఇక గల్లనైతే జర లక్ అనుకోవాలి, ఎందుకంటే ఇక రూపాయలు కూడా కలిసి అంటే జర కన్ఫ్యూజ్ అవ్వు. అన్నీ 2 రూపాయల బిల్లలే. ఇక దవ్వ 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 చీరకి ఎన్ని కావాలో అన్ని ఉన్నాయా లేవా అనేది అయితే లెక్క పెట్టుకున్నారు. అగో ఇంతకీ గీ చిల్లరతోని కొనుడు ఏంది, పైసలు బా అనుకుంటున్నారా ఏంది? పైసలు అంటే ఏంది, చిల్లర అంటే ఏంది, నోట్లు అంటే ఏంది, అన్నీ డబ్బులేనులా. ఇక గీ చిల్లర నేను సంవత్సరం నుంచి వెళ్ళి పోగేసిన పైసలు. మా ఆయన దుకాణంలో పోతాడు, రూపాయి 2 రూపాయలు మిగిలింది అనుకోండి టీవీ కాడ పడేస్తాడు, లేదంటే పర్సులో పెడతాడు. పర్సులు తీసుకుని టింగుమని కింద పడిపోతుంది. పర్సులు ఆగాయి కదా చిల్లర, ఏడ ఈడ పెడతాడు, లేదంటే మిగిలి అంటే ఇగో మిగిలిందని నాకు ఇస్తాడు, లేదంటే మా పిల్లలకి ఇవ్వాలని ఇస్తారు. మేము సపరేట్గా పోయి కొనుక్క తినేటోళ్ళం కాదు, ఏం చేసేటోళ్ళం కాదు, ఎందుకంటే అన్నీ ఆల్రెడీ మా ఆయన తెస్తాడు కదా. అందుకే గలా ఇచ్చినవన్నీ కూడా దాచిపెట్టి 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 ఇక గిట్లాంటివి వచ్చింది అని అన్నప్పుడు ఇక కథ మా ఆయనని ఇబ్బంది పెట్టకుండా నా ఆశను చంపుకోకుండా ఇక గీ చిల్లర పైసలు అయితే ఉపయోగించిన. గట్లనే ఇక కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, మరి వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అన్నట్టు కూడా ఒక ఆలోచన వచ్చి ఇక నాకు దగ్గరలో చీరల దుకాణం పడితే గిట్ల వేరే మంచిగా చీర పట్టుకొని కొనుక్కుంటారు. పాపం ఆయన గుండు గీక్కున్నాడు, వామ్మో ఏంద్రో దేవుడు అని.